హాయ్ అండి, మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? రోజంతలో ఎక్కడ తిరిగి ఏమేమి తినొచ్చినా కూడా, ఎన్ని ప్లాన్లు వేసుకొని ఏ రెస్టారెంట్లో ఎలాంటి ఫుడ్ ఎంజాయ్ చేసి వచ్చినా కూడా చివరికి మనకు ఒక కంఫర్ట్ ఫుడ్ కావాలి. అదేనండి Pappannam. నాకైతే పప్పు అన్నము చాలా కంఫర్ట్ ఫుడ్ అనిపిస్తుంది. ఎన్ని తిన్నా కూడా చివరికి Pappannamతో కాస్త నిమ్మకాయ బద్దో లేకపోతే మామిడికాయ బద్దో చక్కగా నెయ్యి వేసుకొని తినేస్తే చాలా చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. అండ్ ఇంకా అప్పడాలో వడియాలో ఉండి నంచుకొని తింటూ ఉంటే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఎప్పుడైనా ఇలా అనిపించిందా? నేనైతే వేడి వేడి అన్నంలో ఈ పప్పు నిమ్మకాయ పచ్చడి వేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేసేస్తున్నాను. ఇలా చక్కగా మన చేతులతో కలుపుకొని వేడి వేడి అన్నం ఇలా తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మాత్రం ఇందులో ఈ కరివేపాకు ఇవన్నీ కూడా ఏమాత్రం పక్కకు పడేయనండి. ఆ కరివేపాకుతో పాటు అలాగే తినేస్తూ ఉంటాను. ఎందుకంటే కరివేపాకు అనేది హెయిర్కి చాలా మంచిదన్నమాట. మీరు కూడా కరివేపాకును పక్కన పడేయకుండా ఇలాగే నాలాగా చక్కగా తినేసేయండి. మీరేమంటారు? నాకైతే Pappannam వారంలో ఒక్కసారైనా ఉండాల్సిందే. మరి కొంతమంది రోజు తినేవాళ్ళు కూడా ఉంటారండి. నేనైతే రోజు తినలేను, కానీ వారంలో ఖచ్చితంగా పప్పు ఉండాల్సిందే. Please subscribe.